నమస్తే, నేను doctor Sharada. Welcome to my YouTube channel L B R dental. ఈరోజు నేను అందరినీ భయపెట్టించే root canal treatment అంటే ఏంటి, ఎందుకు అవసరం పడుతుంది, ఎలా చేస్తారు, రూట్ కెనాల్ని అవాయిడ్ చేస్తే ఏమవుతుంది అండ్ పెయిన్ లేకుండా ఈ treatment ఎలా కంప్లీట్ చేసుకోవచ్చు అనే దాని గురించి మాట్లాడబోతున్నాను. root canal treatment అనేది బాగా ఇన్ఫెక్ట్ అయిన పళ్ళల్లో అవసరం పడుతుంది. ఇంకా క్లియర్గా చెప్పాలంటే మన పంటికి త్రీ లేయర్స్ ఉంటాయండి. పైన లేయర్ ఇనామిల్ అని ఉంటుంది. ఇది చాలా స్ట్రాంగ్, మన బాడీలోనే స్ట్రాంగెస్ట్, అంటే బోన్ కంటే స్ట్రాంగ్ అనమాట. దీని కింద డెంటిన్ అనే లేయర్ ఉంటుంది. ఆ లేయర్లో ఈ లేయర్ ఏంటంటే ఇనామిల్ అంత స్ట్రాంగ్ ఉండదు కానీ ఓకే ప్రొటెక్ట్ చేస్తుంది టూత్ని. దాని కింద పంటి నరం ఉంటుందన్నమాట. ఓకే, అయితే ఈ డీకే కనుక ఇనామిల్లో ఉందనుకోండి, ఇనామిల్లో ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఏ సెన్సేషన్ ఉండదు, జస్ట్ చూస్తే ఒక డార్క్ లైన్ లాగా లేకపోతే ఒక బ్లాక్ స్పాట్ లాగా కనిపిస్తుంది. అయితే ఈ డీకే కనుక ఇనామిల్ని దాటి డెంటిన్ సెకండ్ లేయర్ చెప్పాను చూడండి, ఆ డెంటిన్లోకి ఎంటర్ అయింది అనుకోండి, ఏదైనా చల్లగా పుల్లగా తీసుకున్నప్పుడు సెన్సిటివిటీ వస్తుందన్నమాట, అంటే లాగినట్టు అనిపిస్తుంది. సో ఈ కండిషన్లో అంటే ఇనామిల్లో డీకే కానీ డీ డెంటిన్లో డీకే కానీ ఉన్నప్పుడు ఆ కండిషన్లో కనుక మీరు డెంటిస్ట్ని అప్రోచ్ అయితే సింపుల్ ఫిల్లింగ్తో, అంటే ఆ డీకే పోర్షన్ తీసేసి ఫిల్లింగ్ చేస్తారనమాట. ఆ సింపుల్ ఫిల్లింగ్తో సరిపోతుంది. కానీ ఇక్కడ ఈ స్టెప్ కనుక మీరు ఇగ్నోర్ చేస్తే ఆ డీకే అనేది ఇనామిల్ డెంటిన్ని దాటి పంటి నరం వరకు వెళ్తుంది అనమాట. పంటి నరం వరకు వెళ్తే ఏమవుతుందంటే ఈ నరం అనేది కంటిన్యూస్ స్ట్రక్చర్, అంటే మన నోట్లో పంటి భాగం కనిపిస్తుంది చూడండి, ఆ భాగంలోనే కాకుండా పంటి వేర్లు ఉంటాయి దవడలో. సో ఆ దే దవడ వరకు ఎక్స్టెండ్ అవుతుంది అనమాట ఈ నరం. సో కొంచెం నర్వ్ ఇన్ఫెక్ట్ అయినా కానీ పంటి రూట్ వరకు ఆ ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో ఈ కండిషన్లో ఏంటంటే సింపుల్ ఫిల్లింగ్ అనేది పాసిబుల్ కాదు. సో అప్పుడు root canal treatment అవసరం పడుతుంది. సో ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్లో ఏం చేస్తామంటే ఒక ఆల్రెడీ క్యావిటీ ఉంది కదండి, అది కొంచెం డ్రిల్ చేసి ఈ పంటి నరం ఏదైతే ఇన్ఫెక్ట్ అయిందో ఆ నర్వ్ అంతా క్లీన్ చేస్తాం అనమాట. క్లీన్ చేసి తర్వాత ఆ క్లీన్ చేసిన ప్లేస్లో అలాగే ఖాళీగా వదిలేయకుండా గట్టా పర్చా అనే ఫిల్లింగ్ మెటీరియల్ దాంట్లో ఫిల్ చేస్తాం అనమాట. ఇది root canal treatment. ఈ root canal treatment అనేది పన్ను పుచ్చిపోయినప్పుడే కాకుండా మనం గట్టిగా కొరికినప్పుడు పళ్ళు ఫ్రాక్చర్ అయినా, లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ ఏదైనా ఇంజురీ వల్ల పన్ను ఫ్రాక్చర్ అయ్యి పంటి నరం ఇన్వాల్వ్ అయినా, లేకపోతే బాగా పళ్ళు అరిగిపోయి పంటి నరం వరకు దగ్గర వరకు వెళ్ళినా కానీ root canal treatment అవసరం పడుతుంది అనమాట. సో ఈ ప్రొసీజర్ ఇంజెక్షన్ ఇచ్చి సింగిల్ ఆర్ టూ విజిట్స్లో, అంటే మీ ఇన్ఫెక్షన్ సివియారిటీని బట్టి కంప్లీట్ చేస్తారు. అయితే ఇంజెక్షన్కి భయపడి భయపడే వాళ్ళు కూడా కొందరు ఉంటారు. వాళ్ళకేంటంటే నైట్రస్ ఆక్సైడ్ సెడేషన్, అంటే ఒక నైట్రస్ ఆక్సైడ్ గ్యాస్ ద్వారా ఏంటంటే మీకు ఆ ఇంజెక్షన్ పెయిన్ కూడా తెలియకుండా root canal treatment అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. అండ్ ఈ treatment అనేది ఇన్ఫెక్షన్ అంతా ప్రాపర్గా క్లీన్ చేసి రూట్ ఎండ్ వరకు ఫిల్లింగ్ చేస్తే కనుక మీకు ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం రాదు. ఇప్పుడు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ని అవాయిడ్ చేస్తే ఏమవుతుంది ఆర్ డిలే చేస్తే ఏమవుతుంది అనే దాని గురించి మాట్లాడుకుందాం.
ఇప్పుడు ఇప్పుడు ఇన్ఫెక్షన్ అనేది పంటి పంటి లోపలే ఉంది, అంటే క్రౌన్ ప్లస్ పంటి వేర్లు ఉంటాయి చూడండి, దాని లోపలే ఉంది. చా ఇంకా ఇగ్నోర్ చేసినా డిలే చేసినా ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్ పంటి వేర్లు దాటి కింద ఎముకలోకి చేరుతుంది అనమాట. సో ఆ కండిషన్లో ఏమవుతుందంటే స్వెల్లింగ్ వస్తుంది. సో ఇది కనుక ఇంకా సివియర్ అయింది అనుకోండి, రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కూడా పాసిబుల్ కాదు, పన్ను తీసేయాల్సి వస్తుంది. ఓకే, సో ఎక్కువ డిలే చేయకుండా మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే అసలు ఇనీషియల్ స్టేజ్లోనే treatment చేయించుకుంటే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ వరకు కూడా రాదు, సింపుల్ ఫిల్లింగ్తో సరిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ఒక పెయిన్ఫుల్ ప్రొసీజర్ అండ్ అది పర్మనెంట్ కాదు, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయాల్సి వస్తుంది అనేది ఒక అపోహ. సో మనం ప్రాపర్గా ఇంజెక్షన్ ఇచ్చి, ఇప్పుడు మనకి రూట్ పంటి వేరు ఎంత ఉందో లెంత్ మనకు తెలియదు కదండి, ప్రాపర్గా వర్కింగ్ లెంత్ ఎక్స్రే తీసుకొని ఇన్ఫెక్షన్ అంతా క్లియర్ చేసి ఫిల్లింగ్ అనేది అండర్ ఫిల్లింగ్, అండర్ ఫిల్లింగ్ అంటే రూట్ ఎండ్ వరకు కాకుండా సగం వరకే చేయడం, are over filling, over filling అంటే రూట్ని క్రాస్ అయిపోవడం అనమాట. సో అలా అండర్ ఫిల్లింగ్ ఓవర్ ఫిల్లింగ్ చేయకుండా ప్రాపర్ లెంత్ వరకు ఫిల్లింగ్ చేస్తే ఏ ప్రాబ్లం రాదు. అండ్ ఇంకోటి, ముందులాగా ఇప్పుడు చేత్తో రూట్ కెనాల్ చేసే రోజులు పోయాయండి. ఇప్పుడు అన్ని స్పెషలైజ్డ్ ఇన్స్ట్రుమెంట్స్ వచ్చాయి. సో పర్ఫెక్ట్గా మీకు పెయిన్లెస్గా treatment చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి, మన టీత్ అనేవి ఒక లైఫ్, అంటే దానికి ఒక పర్టికులర్ లైఫ్తో రావన్నమాట. సో మనం ఉన్నంతకాలం మన టీత్ని సేవ్ చేసి పెట్టుకోవాలి. ఓకే, సో ఇట్లాంటివన్నీ అవసరం పడితే ఎక్కువ డిలే చేయకుండా ట్రీట్మెంట్స్ చేయించుకొని మీ టీత్ని సేవ్ చేసుకోండి. ఓకే, అండ్ ఇదండి నేను రూట్ కెనాల్ ట్రీట్మెంట్ గురించి చెప్పదలుచుకుంది. ఇంకా మీకు దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. అండ్ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share and subscribe చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే.